మద్నూర్ మండలంలో వందల ఏళ్ల చరిత్ర కలిగిన ప్రభతీరిని మండలం కేంద్రంలోని మార్వాడి మరియు రాజస్థాన్ సమాజ్వాద్ ఆధ్వర్యంలో జంగమ శివ పుత్రుల ఆధ్వర్యంలో కార్తీక మాసంలో పాల పౌర్ణమి నుండి మొదలుకొని ముప్పై మూడు రోజుల పాటు ప్రభాస్ పేరు కొనసాగుతోంది. ఈ ప్రభాస్ పేరులో గ్రామంలోని అన్ని కులాల మతాల వారు భారీగా పాల్గొంటూ తమ దైవభక్తిని చాటుకుంటారు. గ్రామంలోని అన్ని దేవాలయాలు ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో శుభ్రపరిచి గ్రామ దేవతకు హారతి నైవేద్యాలు సమర్పించి గ్రామంలోని ప్రతి వీధుల గుండా గ్రామంలోని అన్ని దేవాలయాలను సందర్శించుకుంటూ భక్తి భావనలతో భజన చేస్తూ ఆకట్టుకుంటున్నారు. కార్యక్రమం చివరి రోజు అయిన గ్రామంలోని వేలాది మంది ప్రజలు పాల్గొని అన్నదాన కార్యక్రమంలో విజయవంతం చేస్తూ కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఈ ప్రభాతీర్థిని విజయవంతం చేస్తూ ఆనవాయితీగా వస్తుంది.
గ్రామస్తులు రాజస్థాన్ మార్వాడి సమాజం తరపున వాళ్ళ ఆధ్వర్యంలో సంగయ్యప్ప గారు, శంకరప్ప గారి ఆచరణలో మనం ముందుకు సాగుతున్నాం. ఈ ప్రభాత్ పేరిని ప్రతి ఒక్కరూ గౌరవిస్తూ అందరూ కుల మత భేదాలు లేకుండా అందరూ పాల్గొని పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇటు విషయాన్ని మనం వేరే మార్గంలో తీసుకోపోకుండా మనకు ఆదర్శంగా తీసుకుంటట్టు ఇతర గ్రామస్తులు, ఇతర మండలాలు, ఇతర రాష్ట్రాలు కూడా మనకు ఆదర్శంగా తీసుకుంటట్టు ఈసారి పెద్ద ఎత్తున ప్రభాత్ పేరులో మనం పాల్గొంటున్నాం. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎప్పటికి ఇలాగే అందరం కలిసిమెలిసి ప్రశాంతంగా, ప్రశాంత చిత్తంతో, ఆధ్యాత్మిక చిత్తంతో మనం పాల్గొనాలని కోరుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. బజరంగ్ బలికి, బజరంగ్ బలికి. సంస్కార ప్రాంతం, దేవుళ్లకు ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చే ప్రాంతం. మనం ఏదైతే భారతదేశ సంస్కృతి ఉన్నదో ఆ సంస్కృతికి సంబంధించిన ఆచారాలు ఇక్కడ అందరం పాటిస్తడం జరుగుతుంది. అందులో భాగంగానే మద్నూరు మండలంలో కార్తీక మాసంకు బాగా ప్రాముఖ్యతను తీసుకుంటారు, బాగా ప్రత్యేకతను తీసుకుంటారు. ఆ ఉద్దేశంలో భాగంగా మద్నూరు మండల కేంద్రంలో ప్రభాత్ పేరి అనేది కొనసాగుతుంది. ఇది వందల సంవత్సరాల నుంచి కొనసాగుతుంది, వంశ పరంపరంగా కొనసాగుతుంది. దీనికి ఇప్పుడు మద్నూరు మండల కేంద్రంలో ఉన్న మార్వాడి సమాజ్, రాజస్థానీ సమాజ్ ఆధ్వర్యంలో వారు ముందుండి వారు మార్గదర్శకంలో జంగమ మహేశ్వరులకు సమానంగా అన్ని కులస్తులు కులమత భేదాలు లేకుండా అన్ని వర్గాల వారు ఈ ప్రభాత్ పేరిలో పాల్గొనడం జరుగుతుంది. ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవడం జరుగుతుంది. బ్రహ్మముహూర్తంలో లేచిన అనంతరం బాలాజీ మందిరం నుండి ప్రారంభమైన ఈ ప్రభాత్ పేరి మద్నూరులో ఉన్న అన్ని గల్లీల్లో, అన్ని చిన్న చిన్న గల్లీల్లో, అన్ని దేవాలయాలు, దేవాలయాల చుట్టూ ప్రదర్శనలు చేయడము, అక్కడ ఆరతులు చేయడము, అలాగే తిరిగి అనంతరం వచ్చిన తర్వాత బాలాజీ మందిర్లో మళ్ళీ ఆరతి, ఈ ఆరతిలో పెద్ద అన్నదాన కార్యక్రమం కూడా కొనసాగుతుంది. ఇది పెద్ద ఎత్తున ప్రోగ్రాం, వందల సంఖ్యలో పాల్గొంటున్నారు. భక్తి సాంప్రదాయానికి ఒక మన మద్నూర్ ప్రభాత్ పేరి ఈ ప్రపంచమంతటా తెలిసే విధంగా మనము ఈ సంస్కారాన్ని ప్రతి సంవత్సరం మరింత ఉత్సాహంగా అందరం పాల్గొని ఈ విజయవంతం చేయవలసిందిగా నా తరపు నుంచి, రాజస్థాన్ సమాజ్ తరపు నుంచి, గ్రామ పెద్దల తరపు నుంచి, అన్ని కులస్తుల తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.